నీకు నాకు చెప్తాంది. అప్పుడు నాకు బుచ్చి పెడతాను.
సరే దా.
హలో అందరికీ, welcome back to our channel H P square talks. ఈ vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. అండ్ ఒక ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశాను. ఈ vlog ఏంటంటే మా చెల్లి కాలేజ్ నుంచి వచ్చింది. మా చెల్లి కాలేజ్ నుంచి వచ్చాక మా అమ్మ ఏమేం వెరైటీస్ చేసిందో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ సాటర్డే మార్నింగ్ vlog అనమాట. మా ఖుషి లేసి లేవంగానే వెళ్ళి బకెట్లో కూర్చునేసింది. వాటర్ అంటే మా ఖుషికి అంత పిచ్చి అనమాట. నేను దెబ్బ చూపిస్తుంటే మా ఖుషి అలాగే స్టన్. ఇంకా మా చెల్లి ఫ్రైడే నైట్ వచ్చిందనమాట.
చూస్తుంది.
సెమ్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా వచ్చింది, ఎందుకంటే ఫుల్ దగ్గుగా ఉందంట. అసలు మా ఖుషి వల్ల ఇల్లుని ఎంత నీట్గా ఉంచుతాం అనుకున్నా కూడా ఉంచలేకపోతున్నా. అసలు ఏదో ఒక డస్ట్ అట్లనే ఉండిపోతుంది, అసలు ఎక్కువ పని అయిపోతుంది. అందుకే అగోరో బ్రాండ్ నుంచి వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నా. ఇది అయితే చాలా యూస్ఫుల్ అనమాట. చిన్న డస్ట్ ఉన్నా కూడా పోతుంది. కలర్ కూడా ఎంత బాగుందో, red and black stainless steel తో వస్తుంది. దీన్ని ఎలా యూస్ చేయాలో చూసేయండి. మనకు ఒక టెలిస్కోపిక్ మెటాలిక్ ట్యూబ్ ఇచ్చారు. దీనికి మనం బ్రషెస్ అటాచ్ చేసుకోవచ్చు. ఇది ఫ్లోర్ బ్రష్, డ్రై వాక్యూమింగ్ చేసుకోవచ్చు. ఇది వెట్ అబ్జర్వింగ్ బ్రష్, వాటర్ లాంటి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది క్రెవిస్ నోజల్ బ్రష్ అండ్ ఇది multi purpose brush. And rubber protective cover తో మనకి ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. మనకి టూ క్లిప్స్ ఇచ్చారు టాప్ ఓపెన్ చేయడానికి. టాప్ ఓపెన్ చేశాక మోటార్ ఇచ్చారు, powerful one thousand six hundred watt motor. And పెద్ద క్లాత్ బ్యాగ్ ఇచ్చారు, ఈజీగా ఫిల్టర్ చేయడానికి. వీటితో డస్ట్ ఈజీగా తీసేయచ్చు. దీన్ని ఈజీగా క్లీన్ చేసేయచ్చు. దీని కెపాసిటీ ట్వంటీ వన్ లీటర్స్. ఇందులో టూ కనెక్టర్స్ ఉంటాయి, ఒకటి వాక్యూమ్ క్లీనర్, ఇంకొకటి బ్లోవర్. వాక్యూమ్ క్లీనర్ యూస్ చేసేటప్పుడు ఫిల్టర్ ని టాప్ లో ఉంచాలి, బ్లోవర్ యూస్ చేసేటప్పుడు ఫిల్టర్ ని ఫ్రంట్ లో ఉంచాలి. అండ్ దీన్ని ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ వీల్స్ కూడా ఇచ్చారు, three hundred and sixty degrees తిరుగుతుంది. వెయిట్ అరౌండ్ సిక్స్ కేజీస్ ఉంటుంది. And connecting wire five meters ఉంటుంది. చాలా ఈజీగా ప్లగ్ ఇన్ చేసేయచ్చు. సౌండ్ కూడా పవర్ఫుల్ గా ఉంది. శాంపుల్ కి డస్ట్ వేసి చూపిస్తున్నాను. వావ్, ఎంత క్లీన్ గా అయిపోయిందో. వన్ టైమ్ లోనే చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఫ్లోర్ బ్రష్ లో లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండిల్స్ ని ఈజీగా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. ఈజీగా ఫర్నిచర్స్ మీద ఉన్న డస్ట్ కూడా క్లీన్ చేసేయచ్చు. హెవీస్ నోసల్ బ్రష్ తో మనం ఈజీగా వాల్స్ మీద ఉన్న డస్ట్ ను కూడా క్లీన్ చేసేయచ్చు. అండ్ అలాగే మల్టీ పర్పస్ బ్రష్ తో విండోస్ ను కూడా ఈజీగా క్లీన్ చేసేయచ్చు. మల్టీ పర్పస్ బ్రష్ తో స్టబ్ ఆన్ డస్ట్ ని, విండోస్ కున్న డస్ట్ ని ఈజీగా వన్ టైమే క్లీన్ చేసేస్తుంది. వాటర్ వేస్ట్ చూద్దాం. నాకైతే ఎగ్జైటింగ్ గా ఉంది ఎలా క్లీన్ చేస్తుందో. వావ్, ఎంత క్లీన్ గా చేస్తుందో కదా. వన్ టైమ్ లోనే వాటర్ అంతా పోయింది. డస్ట్ అండ్ వాటర్ అంతా కంటైనర్ లోకి వచ్చేసింది. వరి అవ్వద్దు, రస్ట్ అవ్వదు, ఎందుకంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్. కాటన్ క్లాత్ లోకి వచ్చేసింది. డస్ట్ మొత్తం ఫిల్టర్ చేసేసింది. దీన్ని ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇల్లుని మొత్తం చిటికలో క్లీన్ చేసేసింది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే నా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇది వచ్చేసి సాటర్డే ముందు రోజు అనమాట, ఫ్రైడే నైట్. ఇంకా నేను మ్యాగీ చేసుకున్న, ఫుల్ ఆకలేస్తుంటే ఇంకా మా ఖుషి లాక్కొని మరీ తినేస్తుంది. ఫోర్క్ తో చాలా బాగా తింటుంది కదా. ఈ మ్యాగీలు ఇవన్నీ మంచిది కాదు పిల్లలకి, కానీ ఎప్పుడో ఒకసారే కదా. నేనేమో మ్యాగీ చేసుకొని తింటా ఉంటే మా అమ్మ వచ్చేసి మా చెల్లి ఇంకా రాకముందే అప్పుడే మక్రోని రెడీగా చేసి పెడుతుంది. ఎందుకంటే మా చెల్లికి మక్రోని ఇష్టం కదా.
ఒక పక్క మక్రోని ఉడకపెడుతుంది, ఒక పక్క వచ్చేసి మసాలా ప్రిపేర్ చేస్తుంది. ఇంతలో మా ఖుషి మ్యాగీ తినేసి వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతుంది. అంతే అనమాట, కోడూరులో అంటే నా చుట్టూ తిరుగుతుంది, అదే రాజంపేటకి వస్తే వాళ్ళ అమ్మమ్మ చుట్టూ తిరుగుతుంది. ఇంత లోపల మక్రోని అయితే చేసేసింది. మా అమ్మ నేను చేస్తా ఉంటే వద్దు నేనే చేస్తాను ఐషు కోసం అని మా అమ్మని ప్రిపేర్ చేసింది. ఇంకా నేను స్టేషన్కి వెళ్దాం అనుకుంటే మా అమ్మ నాతో పాటు ఖుషిని కూడా పంపించింది. మధ్య బైక్లో నిలబడుకుంటుంది అనమాట, అందుకనే నేను ఎక్కడికి పోతానో మా అమ్మ ముందు ఇచ్చేస్తుంది. ఇంకా స్టేషన్కి వచ్చేసాము, రైలు ఇప్పుడే వచ్చింది. బస్ జర్నీ కన్నా ట్రైన్ కొంచెం ఈజీ అనమాట, ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదా. ట్రైన్ అయితే అసలు ట్రావెల్ చేసినట్టే ఉండదు. ట్రైన్ బిన్నా వచ్చేసిందని మా ఖుషికి స్లిప్పర్స్ చేయడం కూడా మర్చిపోయా. ఇక్కడ చూస్తే మాత్రం మా ఖుషి స్టేషన్ మొత్తం ఒక రౌండ్ వేసేస్తుంది, ఒక దగ్గర నిలబెట్టాను. ఇంకా మా చెల్లి కోసం వెయిట్ చేస్తా ఉండే. అసలు మా చెల్లి ఏంటంటే ట్రైన్ స్టార్టింగ్లో ఎక్కిందనమాట. స్టార్టింగ్లో ఎక్కితే మాత్రం ట్రైన్ లాస్ట్లో దింపేస్తుంది. ఇంకా మా చెల్లి ట్రైన్ దిగి నడుచుకొని రావడానికే గంట సరిపోయింది. ఇంకా మా ఖుషి వాళ్ళ పిన్నిని బాగా గుర్తుపట్టేసింది, వచ్చిన వెంటనే పోయి ఎక్కేసింది. ఇంకా ఫైనల్గా మా చెల్లి అయితే రాజంపేటకి రీచ్ అయిపోయింది. ఇంకా మేము ముగ్గురం కలిసి ఇంక ఇంటికి వెళ్తున్నాము. ఇది రాజంపేట రైల్వే స్టేషన్ అనమాట. ఈ మధ్య చాలా బాగా డెవలప్ చేశారు. అండ్ రాజంపేటలో ఉన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ అని పెయింటింగ్స్ రూపంలో గోడలకి పెట్టారు. మా చెల్లిని ఏమైనా తీసుకుంటావా అంటే నాకు ఏమొద్దు గమ్మున ఇంటికి పోదా అనింది. సర్లే ఏం కొనిపించకుండా ఇంక ఇంటికి వెళ్ళిపోయా. పాపం మలిసిపోయి వచ్చి ఉంటుంది కదా, ఏమైనా జ్యూస్ కొనిపిద్దాం అనుకుంటే అది కూడా వద్దనింది. ఇదే స్టార్టింగ్లో రైల్వే స్టేషన్ పైన పెద్ద బోర్డు పెట్టారు రాజంపేట అని, ముందైతే ఇలా లేదనమాట. ఇంకా చక్కగా ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి రాగానే ఇంకా మా చెల్లి స్నానం చేసేసి వెళ్ళి మక్రోని పెట్టుకుంటుంది. పెట్టుకుంటుంది కాదు పెట్టమనింది. మా చెల్లికి అంత ఓపిక ఎక్కడా నేనుంటే. మక్రోనీలో ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది, కానీ సింపుల్గా అయిపోవాలంటే ఇలా చేసేసేయాలి. మా చెల్లికి పాపం అనమాట, దగ్గు జలుబు చేసింది, అందుకే కూల్ వాటర్ కూడా తాగలేకపోతుంది. ఇంకా ఫిల్టర్ వాటర్ పట్టుకొని తాగుతుంది. ఇంకా మా చెల్లి అలసిపోయి వచ్చి ఉంటుందని మా ఖుషి తినిపిస్తుంది వాళ్ళ పిన్నికి మక్రోని.
పెట్టు.
పాలు ఎవరైనా కావాలంటే తాగండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేను ఫస్ట్ టైం చూసా.
Green, pink, yellow,
yellow, pink చెప్పు. Three three two
green green
I మీకు మూడు లేనప్పుడు అత్తమ్మ వెంట్రుకలు.
orange orange.
Three two four four.
చెప్పు చెప్పు దెబ్బ నీకు నాకు చెప్తుంది.
ముక్కు కోస్తా.
ముక్కు వచ్చా.
మళ్ళా టికెట్ ఏమంత అవసరం?
బూచి బూచి కుషమా.
రాలా కదా టీసీ వాళ్ళు.
అప్పుడు నాకు బుచ్చి పెడుతుంది బుచ్చి.
ఫోన్లో తీసుకోవాలి.
మా ఖుషికి చిన్న చిన్న వర్డ్స్ నేర్పిస్తున్నారు అనమాట, పెద్ద యుద్ధమే చేస్తున్నారు నేర్పించడానికి. ఇంకా కూర్చొని థమ్స్అప్ తాగుతూ మాట్లాడుకుంటున్నాము. మా చెల్లి వచ్చేసి ఇంటికి రావాలని సడన్ సడన్గా ప్లాన్ చేసింది. ఇంకా టికెట్ కూడా తీసుకోకుండా అలానే ఎక్కేసిందంట. ఇంకా భయపడుతూ వచ్చిందంట, టీసీ వస్తారేమో టీసీ వస్తారేమో అని. కానీ ఇప్పుడు నార్మల్ టికెట్ కూడా మనం యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా. ఇంకా తిరుపతికి వచ్చినాక నార్మల్గా యాప్లో డౌన్లోడ్ చేసుకునిందంట, దాని గురించే చెప్తుంది. ఇంక ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అనమాట. ఇంకా మా ఖుషి నిద్ర లేచేసింది, పది క్లాస్ ఉందనమాట. మా ఖుషి నైట్ పన్నెండుకి నిద్రపోతుంది.
ఇంకా మా ఖుషి లేసే లోపల మా అమ్మ గాజులన్నీ ఒక దగ్గర సర్ది పెడదాం అనుకుంది, కానీ అప్పుడు లోపల మేడం గారు లేసేశారు. ఇంకా మా అమ్మ ఎప్పటి నుంచో ఉన్న గాజులన్నీ ఒక దగ్గర నీట్గా సర్దుతుంది అండ్ పగిలిపోయినటి కలర్ పోనాటి అన్నీ పడేస్తుంది. ఇంక ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. మా చెల్లి అయితే మార్నింగ్ నుంచే ఫీల్ అయిపోతుంది, అయ్యో నాన్ వెజ్ లేని రోజు వచ్చానే అని. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా vlog తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా ఖుషి వచ్చేసి లేసి లేవంగానే వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటుంది. నేనేమో బ్రిన్నా ఫ్రెష్ అప్ అయిపోయా, కానీ మా చెల్లి మాత్రం ఇంకా నిద్రమత్తు వదలడానికే టైం పడుతుంది చాలా. ఇంకా మా చెల్లికి దగ్గు జలుబు అన్నా కదా, ఇంకా అందుకోసం మా చెల్లిని హాస్పిటల్ తీసుకెళ్తున్నా. ఇంకా హాస్పిటల్ బయలుదేరుతున్నాం నేను మా చెల్లి.
స్టార్ట్ చేస్తాం.
ఇంకా హాస్పిటల్కి వచ్చేసాము. మా చెల్లిని రోడ్డు వీడియో తీయంటే అంతా నా తలనే తీసేసింది వీడియో. ఇక్కడికి వచ్చి రాగానే బ్లడ్ టెస్ట్ చేపిస్తున్నాము, ఎందుకంటే బ్లడ్ ఎంత ఉందో అని. నాకైతే అక్కడ ఇంజెక్షన్ చూస్తే నాకు ఇక్కడ ఏడుపు వచ్చేసింది, కానీ మా చెల్లి మాత్రం సైలెంట్గా వేయించుకుంటుంది. ఇంకా వాళ్ళు బ్లడ్ తీస్తుంటే మా చెల్లి రియాక్షన్ చూడండి, ఆ ఊ అంట. ఇంకా బ్లడ్ ఇచ్చేసాము వాళ్ళ రిపోర్ట్స్కి. ఇంకా సండే రమ్మని చెప్పారు. ఇంకా రిపోర్ట్స్కి సండే వెళ్ళాలి. ఇంకా వస్తూ ఉంటే ఇంకా మేము గమ్మున ఉండం కదా, ఇక్కడ ఏదో కనిపించింది, ఏ ఐటమ్ అయినా వన్ సిక్స్టీనే అంటే ఇంకా దీంట్లో దూరేసాము. ఇక్కడ చూస్తే స్లిప్పర్స్ మాత్రం అన్ని చిన్నవే ఉన్నాయి, నా సైజ్ అయితే ఒక్కటి లేదు. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఐటమ్స్ మాత్రం పిచ్చి పిచ్చివన్నీ వన్ సిక్స్టీ ఉన్నాయి, మిగతాటివన్నీ ఎక్కువ ఉన్నాయి అని. ఏం తీసుకోకుండా ఏవో చూస్తున్నట్టు అట్లా పోజ్ కొట్టేసి ఇంకిద్దరం బయటకు వచ్చేసాము. కానీ ఇక్కడ ఇంటికి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా క్యూట్గా అండ్ బాగున్నాయి, బట్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా నేరుగా ఇంటికి వచ్చేసాము, ఇంకెక్కడా తిరగకుండా, ఎందుకంటే ఎండ కదా మామూలుగా లేదు. అసలు కనీసం ఏమైనా జ్యూస్ అయినా తాగుదాం అనుకుంటే మా చెల్లి నాకేమొద్దు ఇంటికి పదా అంటుంది. వచ్చి రాగానే మా ఖుషిని చూస్తే బకెట్లో పెద్ద యుద్ధం చేస్తుంది. నేను మా అమ్మనే ఉంటే ఓన్లీ అన్నము ఊరగాయ వేసుకొని తినేస్తాము, కానీ మా చెల్లి ఉంటే మాత్రం అన్ని వెరైటీస్ చేసి పెట్టాలి. ఇంకా చట్నీ చేస్తుంది, అలాగే కారం కూడా చేసి ఇంకొక పక్క టీ కూడా పెడుతుంది. ఇంకా నేను కారం దోశ వేసి ఇచ్చా. ఇంక మా టిఫిన్ వచ్చేసి ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హాయిగా మా ఖుషి కోసం డోరేమాన్ పెట్టి ఇంకా మేము కూడా దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ తినేసాము. మన షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయాలనుకుంటున్నా. లాంగ్ వీడియోస్ చేయడానికి మైక్ ఉంటే చాలా బాగుంటుంది అనుకున్నా, కానీ మైక్ చాలా కాస్ట్ ఎక్కువ ఉంది, అందుకని మైక్ తీసుకోలేదు. కానీ లాంగ్ వీడియోస్కి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కన్నా మైక్ తో చెప్తే చాలా బాగుంటుంది కదా. నేను ఎక్కడైనా చాలా ఫాస్ట్ గా చెప్తుంటే ఒకసారి కమెంట్ చేసేయండి, నేను కొంచెం స్లోగా మాట్లాడతాను. అసలు నా వాయిస్ లో బేస్ ఎక్కువ ఉంటుంది, నేను చిన్నగా మాట్లాడినా కూడా పెద్దగా మాట్లాడినట్టు ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఖుషి ఏడుస్తుంటే ఇంకా మా చెల్లి గోదావరి గట్టు మీద సాంగ్ పెట్టింది, ఇంకా దానికి డాన్స్ కూడా వేస్తుంది. ఈ మధ్య పిల్లలకి చాలా ఫేవరెట్ సాంగ్ అయిపోయింది కదా. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా నాకంటే ఫస్ట్ ఖుషిని గుర్తుపట్టి చాలా బాగా మాట్లాడుతున్నారు, మేము మీకు సబ్స్క్రైబర్స్ అక్క సపోర్ట్ చేస్తూ ఉంటాము అని. మీ అందరికీ చాలా thanks. త్వరలో మనం వన్ లాక్ సబ్స్క్రైబర్స్ కి దగ్గరగా ఉన్నాము. వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అయితే మేము ఖచ్చితంగా తిరుమలకి వెళ్ళి సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేస్తాము. నేనైతే ఛాలెంజ్ చేశాను, అబ్బా హేమంత్ ఈసారి హేమంత్ వచ్చే టైంకి వన్ లాక్ సబ్స్క్రైబర్స్ చేసి చూపిస్తాను అని. చూద్దాం ఎలా అవుతుందో ఏమో.
ఇంకా సమ్మర్ సీజన్ కదా, మా చెల్లి కాలేజ్లో హాస్టల్లో ఇంకా మ్యాంగోస్ ఉండవు. ఇంకా మా అమ్మ వచ్చేసి ముందు రోజే మ్యాంగోస్ అన్ని తెచ్చిపెట్టింది. ఇంకా మా ఖుషికి కప్లో వేసి ఇచ్చింది.
కుషమ్మ ఇదో, ఓ కుషమ్మ ఇదో.
ఇంకా మా చెల్లి నార్మల్గా తినేస్తుంది. అసలు అందరి పిల్లలు ఎలా ఉంటారో ఏమో కానీ మా ఖుషి తినడానికి కూడా చాలా ఆలోచిస్తుంది. అసలు ఏమీ తినడం లేదు ఈ మధ్య, చాలా సన్నగా అయిపోయింది. ఇంకా మా ఖుషికి తినడం కన్నా ఇంకా నేనైనా తిని శక్తి తెచ్చుకుంటే మా ఖుషి వెనకాల పరిగెత్తచ్చు కదా అని నేను తింటున్నా. ఇంక ఇది వచ్చే సాఫ్ట్ అనమాట. ఇంకా మా చెల్లి వచ్చి చెనక్కాయ పచ్చడి చేయమని చెప్పింది. ఎందుకో మా చెల్లికి ఈ పచ్చడి కోరిక పుట్టింది దీని మీద. ఇంకా అలాగే ఒక పక్క ఉలవలు ఉడకబెడుతుంది. ఉలవలు అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇంకా ఉలవలు మేము తిన్నాం కదా, ఇంకా మా అమ్మ మా కోసం పెసలు ఉడకబెడుతుంది. పెసలు వచ్చేసి ఆనియన్స్ చిల్లీస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అవి వేయించేసి దానిలో పెసలు వేసేస్తుంది. చూసారు కదా మా చెల్లి వచ్చిందని చెప్పేసి మార్నింగ్ ఒక ఐటమ్, ఆఫ్టర్నూన్ ఒక ఐటమ్, ఈవినింగ్ ఒక ఐటమ్, ఇంకా నైట్ కూడా ఇంకో ఐటమ్ అనమాట. చపాతీ పిండి రెడీగా పెట్టింది. ఇంకా పెసలు వచ్చేసి మా అమ్మ ఉడికి ఉడకనే తీసేసింది. అసలు చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకెలాగోలా నేను మా చెల్లి ఈవినింగ్ స్నాక్ అయితే ఇది కంప్లీట్ చేసేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లి చదువుకుంటుంది అనమాట. చదువుకునే వీడియో తీయద్దుమే అని నాకు మీద గట్టిగా వచ్చేసింది, అందుకే సడన్గా వీడియో ఆఫ్ చేసేసాను. ఇంక ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా నైట్ వచ్చేసి చపాతి, ఇంకా అందులోకి గోంగూర పచ్చడి, ఇంకా చెనక్కాయ పచ్చడి అనమాట. మా అమ్మ చపాతి చాలా సాఫ్ట్గా మెత్తగా బాగా చేస్తుంది. ఇంక ఇంతటితో ఈ vlog అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.